మరి వీళ్ళ ముగ్గురులో ఎవరి ఫోన్లు మీరు ట్యాప్ చేస్తున్నారు అన్న విషయం మరి మీరే ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
అసలు మీ నేను నేనేమంటున్నా అంటే మీ మీకే అర్థం కాదు, నాకు అర్థం కాదు.
ముఖ్యం
ఎవరి ఫోన్ ప్యాన్ చేయాలి మీరు చెప్పురు, ఎవరి ఫోన్ ట్యాప్ చేయాలి నేను చేపిస్తాను చెప్పురే. ఎవరి ఫోన్ ట్యాప్ చేయింది ఎందుకు వచ్చినావు మరి నువ్వు? ఎవరి ఫోన్ ట్యాప్ ఎవరి ఫోన్ ట్యాప్ చేస్తున్న సంగతి తెలియకంది ప్రెస్ మీట్ కాడికి ఎందుకు వచ్చినావు? ముగ్గుట్లో ఎవరు, నేనేమంటున్నా అంటే బట్టగాల్చి మీద ఎందుకు వచ్చినావా, లేకుంటే ఏం పని లేదు ఏదో ఒకటి మాట్లాడిపోదామని వచ్చినావా? ఎవరు ఫోన్ ట్యాప్ చేసిందో నువ్వు తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అంటున్నా. చూడరు ఎట్లా ఎట్లున్నా ఐఏఎస్ ఐపీఎస్ గారు ఎట్లా మాట్లాడుతున్నావు?
మరి వీళ్ళ ముగ్గురులో ఎవరి ఫోన్లు మీరు ట్యాప్ చేస్తున్నారు అన్న విషయం మరి మీరే ప్రజలకు చెప్పాల్సిన అవసరం
ఏం ప్రెస్ మీట్ సార్ మీరు? నా అసలు నేను నాకు తెలిసి ఈ ఐపీఎస్ ఉన్నప్పుడు ఎట్లా పని చేసారు మీరు? ఏం పని చేసి తుపాకీ బెదిరించుడు బిల్డప్లేనా ఏమైనా పని అయినా? ఏం ప్రెస్ మీట్ ఏం మాట్లాడుతున్నావు సార్ నువ్వు? ఒక సీనియర్ ఆఫీసర్, ఒక డైనమిక్ లీడర్ ఎట్లుండాలి, ఎట్లా మాట్లాడాలి? ఏం ప్రెస్ మీటు ఏమున్నా కేటీఆర్ లెక్క నీది కూడా అంటే అయిపోతుందా? ఏ ఏంటంటే ఏం మాట్లాడుతున్నాడు ఆర్ఎస్పీ గారు అంటే ఎవరు ఫోన్ ట్యాప్ చేసినా చెప్పాలంటే నువ్వు ఎందుకు వచ్చిన వీడికి ఫోన్ ట్యాప్ చేసిరన్నా సమాచారంతో వచ్చిన వీడికి నువ్వు, అంతేనా? ఇంకేమైనా ఉందా? ఇప్పుడు కేజీ నేను పూర్తి సమాచారంతో ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్లు బయట పెట్టింది. ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక పనికి మాలిన వ్యవహారం. దాంతో బీఆర్ఎస్ లాభం పొందలేదు, దానంత చెత్త వ్యవహారం లేదు. ఎవడెవడు మాట్లాడు జొల్లు కూత వినాల్సినటువంటి అవసరం మనకు లేదని కూడా మనం గుర్తించాలి. ముఖ్యంగా ఎవరి ఫోన్ ట్యాప్ చేసినామో చెప్పాలంట. మరి నువ్వు నిజంగా భలే ఉన్నావు సార్ నువ్వు. ఎవరి ఫోన్ ట్యాప్ చేసినా చెప్పాలనా అంటే అది తెలియకుండానే వచ్చి మీటింగ్ పెట్టి బుడదలాదామని వచ్చినావు. వారేవా ఏం ప్రవీణ్ అన్నా నువ్వు?
అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మరి మీరు నేను చాలా పారదర్శకంగా నేను పాలన చేస్తాను, నేను గత ప్రభుత్వంలో జరిగినట్టుగా నేను జరగ జరగనివ్వను అది ఇది అని చెప్పేసి మీరు డాంబికాలు పలికింది కదా.
ఎందుకంటే
మరి అలా మీరు
అంటే నువ్వు ఒకటి ఇప్పుడు చెప్పు, అది గత ప్రభుత్వంలో జరిగిందా లేదా గది చెప్పు. అంటే నువ్వు నువ్వే సాక్ష్యం దానికి, కానీ నువ్వే సాక్ష్యం, నువ్వే మాట్లాడావు. నీ వీడియోలు అన్నీ ప్లే చేద్దాం అనుకున్నా. మీ ప్రవీణ్ కుమార్ లలిత కాలం లోపల మీరు మాట్లాడింది, మీరు బీఎస్పీలో ఏం మాట్లాడారు, మీరు సెరోస్ గురించి ఏం మాట్లాడారు, మీరు గురు గురుకుల సెక్రటరీ గారు ఉన్నా ఉన్నా ఏం మాట్లాడారు, దాని తర్వాత మీరు ఎలక్షన్లలో ఏం మాట్లాడారు, మీరు బహుజనవాదం గురించి ఏం మాట్లాడారు, మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిన దాకా జోకుడు కూడా ఎట్లుంది, ఇవన్నీ చూపిస్తే పెద్ద చరిత్రనే అవుతుంది, ఒక సినిమా అవుతుంది. నేను ఏమంటున్నా అంటే మంచి జీతము, మంచి హోదా, ఆ హోదాకి తగ్గట్టు సర్వీస్ పిల్లలకి ఏదో అన్నావు, ఆ పిల్లలకి ఏదో చేసుకుంటుండక ఆ బీఎస్పీ సచిన బతికిన ఒక వాదాన్ని నిలబెడితే మంచి లీడర్షిప్ బయటకు తీసుకొచ్చే అవకాశం నీకు వచ్చింది. చాలామంది బహుజనవాదాన్ని ముందుకు తీసుకొని నాలెడ్జ్ తీసుకొని అంబేద్కర్ యొక్క నాలెడ్జ్ని పుణికిపుచ్చుకొని ఆయన రాసినటువంటి రచనలు చదువుకొని సమాజం అంతా పైకి వచ్చే టైంలో వాళ్ళందరినీ పడవలెక్కించి కొట్టుకుపోతా ఉంటే పడవలకి వెళ్ళి దుంకి నువ్వు బయట పడి బీఆర్ఎస్లోకి వచ్చినావు. మరి బీఆర్ఎస్లోకి ఎందుకు వచ్చినావు అంటే మొత్తం దోపిడీ దొంగలకు నిలయమైనటువంటి ఆ నిలయంలో చేరినావు. నీ దారి వాళ్ళ దారి ఒకటే, ఏమన్నా గాలికి రాకపోతుందా అనుకొని వచ్చినావు తప్ప నువ్వేం లేదు. మరి త్వరలో బీజేపీలో విలీనమైనటువంటి కార్యక్రమం కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ విలీన కార్యక్రమంలో నువ్వు ఎక్కడ గల్లంత అయిపోతావో నాకు డౌటే ఉంది. నీ ఆలోచన కానీ నీ నిర్ణయాలు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ధమాకు మోకాల్లో ఉంటుందని తెలుస్తూ ఉన్నది. ఇది కూడా మీకు అట్లే ఉంది. మీ ఆలోచన విధానం ఏం ఆలోచన చేసినావో ఏం కథనో సుదీర్ఘమైన ఆలోచన చేయలేక సుట్టుకపడ్డ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని వస్తుంది, అంతే తప్ప పెద్దగా ఏం లేదు మీ దగ్గర. చాలా పడసంతాల పడాల్సిన అవసరం లేదు. మీరు స్టార్టింగ్ నుంచి బీఆర్ఎస్లు ఉంటే మీరు మాట్లాడవచ్చు. ఇలా ఇప్పుడు గ్యాదర్ కిషోర్ ఉన్నారు, స్టార్టింగ్ నుంచి ఉన్నాడు, బాల్క సుమన్ స్టార్టింగ్ నుంచి ఉన్నాడు. వాళ్ళు ఒక్కరే కాదు, యంగ్స్టర్స్ చాలామంది, మన గోర బాలాజీ కానీ లేదంటే రసమయి కానీ ఇంకా ఎందరో మన క్రాంతి కిరణ్ కానీ ఎందరో మంది యంగ్స్టర్స్ అందులో ఉన్నారు. వాళ్ళు మాట్లాడినా కానీ ఒక ఒకటే పార్టీ కూడా ఒక నిబద్ధత ఉంది. ఇన్ని మారి ఇన్ని కథలు పడి వాళ్ళనే తిట్టి మళ్ళీ వాళ్ళని నిలదొక్కుకోవడం అంటే ఈ లలిత కళలు మీకే తెలిసి ఇంకెవరు తెలియదు. బీఎస్పీలు ఎట్లా మాట్లాడాలి, ఏ ఏ రోటి కాడ ఆ పాట, ఏ ఎండకా గొడుగు పట్టేటువంటి ఆఫీసరు, ఏం ఆఫీసరు సార్ నువ్వు ఎట్లా చేసినావు అధికారం నాకు అర్థమవుతలేదు. అప్పుడు పాలన ఎట్లా చేసినావు? ఇప్పుడు ఇద్దరు పిల్లలు కరీంనగర్లో నక్సలైట్లు అని చెప్పి ఇంట్లోకి వస్తే ఇంటికి సొప్పకట్టెలు పెట్టి అటు పెట్టినట్టు గ్యాస్ నుండి పోసి అటు పెట్టి చంపేసిన అందులో నక్సలైట్ అని. ఎద్దు ఏ కులం ఆ కులం అని కుల పంచాయతీ ఎందుకు కానీ అటు ఎందుకు?